పడాల ఛారిటబుల్ ట్రస్ట్, స్వేఛ్ఛ ఫర్ లిటిల్ బర్డ్స్ సంయుక్త ఆధ్వర్యంలో పిల్లల సంరక్షణ కోసం పర్సనల్ సేఫ్టీ ఎడ్యుకేషన్ పేరిట ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతోందని ట్రస్ట్ ముఖ్య కార్యనిర్వహణాధికారి పడాల సూర్యప్రసాద్, కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ సీఈఓ మెర్ల మురళీధర్ వెల్లడించారు. స్థానిక ఓ హోటల్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ వారి సహకారంతో డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. పసిపిల్లలపై లైంగిక వేధింపులు నివారించే దిశగా పడాల ఛారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న స్వేఛ్ఛ ఫర్ లిటిల్ బర్డ్స్ కార్యక్రమం కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అమలు జరుగుతోందన్నారు. గత సంవత్సరం కాకినాడ జిల్లా పూర్వ కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా ద్వారా ప్రారంభించిన ఈ కార్యక్రమంలో భాగంగా ఒకటి నుండి ఏడవ తరగతుల పిల్లలకు private parts, safe touch, unsafe touch, safety rules, POCSO చట్టం, ఇంటర్నెట్ సేఫ్టీ వంటి విషయాలు పర్సనల్ సేఫ్టీ ఎడ్యుకేషన్ పిఎస్సి అనే మాడ్యూల్ ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. కేఎస్పీఎల్ సహకారంతో ఇప్పటి వరకు కాకినాడ జిల్లాలో సుమారు డెబ్బై స్కూల్స్లో ఈ కార్యక్రమం ద్వారా ఆరు వేల మందిని చేరుకోవడం జరిగిందన్నారు. పిల్లల భద్రత, రక్షణ మనందరి బాధ్యత. ప్రతి స్కూల్, కాలేజ్, హాస్టల్, ఇంట్లో పిల్లలు క్షేమంగా ఉండాలని కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్, కేఎస్పీఎల్ సహకారంతో జిల్లా విద్యాశాఖ సమన్వయంతో మూడు జిల్లాల్లో ఉన్న డెబ్బై ఐదు వేల మందికి పైగా చిన్నపిల్లలకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ అవగాహన తరగతుల ద్వారా చిన్న వయసులోనే లైంగిక వేధింపుల గురించి తెలుసుకోవడం, వాటి నుంచి తప్పించుకోవడం, రిపోర్ట్ చేయడం వంటి చాలా కీలకమైన అంశాలు పిల్లలు నేర్చుకుంటారని అన్నారు. గత రెండు సంవత్సరాల కాలంలో ఈ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు ఇరవై వేల పిల్లల్ని చేరుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ రామకృష్ణం రాసు తదితరులు పాల్గొన్నారు.
పడాల ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నటువంటి స్వేచ్ఛ ఫర్ లిటిల్ బర్డ్స్ ఈ కార్యక్రమాన్ని కి సంబంధించి ఒక సమీక్షా సమావేశాన్ని ఈవేళ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ప్రసాద్ గారికి, అదేవిధంగా పెద్దలకి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళు ప్రజెంట్ ప్రజెంటేషన్ నేను చూశాను. చాలా అద్భుతమైన ప్రజెంటేషన్ వాళ్ళు పాఠశాలలో ఇవ్వడం జరిగింది. వారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు నేను ఎంఈఓగా అయిన తర్వాత కృష్ణ పడాల ఛారిటబుల్ ట్రస్ట్ అంటే నాకు ఎప్పటి నుంచో నాకు చాలా వారితో మంచి అనుబంధం ఉంది. నేను చాలా బాధపడే విషయం ఏంటంటే పాఠశాలలో ఈ ఈ చైల్డ్ అబ్యూస్, ముఖ్యంగా సెక్షువల్ అబ్యూస్ జరుగుతుందంటే ఎందుకో మనసు గుండెలు పిండేస్తున్నట్టు అనిపిస్తుంది. దీంట్లో భాగంగా సడన్గా ఒకరోజు కృష్ణరాజు గారు వచ్చి మన కాకినాడ అర్బన్లో కూడా పెట్టాలండి అంటే వన్ టు ఫిఫ్త్ పెట్టాలంటే చెప్పకపోవడమే, వన్ టు ఫిఫ్త్ అంత అవసరమా అని మనసులో అనిపించింది. కానీ పోలే ఏదో మంచి కార్యక్రమం కదా అంటే నాకు ఒక నమ్మకం ఏంటంటే ఒక బహుగుణ గారు ఒక మాట చెప్తారు, children are powerful media, they can spread the message అంటారు.
వీళ్ళు చెప్పిన విధంగానే అన్ని చెప్తాం. వీటితో పాటు సపోర్ట్ సిస్టమ్ చెప్తాం అనమాట. ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా అన్సేఫ్ టచ్ జరిగితే ఎవరికి చెప్పాలనేది చాలా మందికి క్లారిటీ ఉండదు. మేము సపోర్ట్ సిస్టంలో క్లారిటీ అనేది వాళ్ళకి ఇస్తాం అనమాట. మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ధైర్యంగా చెప్పాలి అనే నమ్మకాన్ని కలిగిస్తాం. అలాగే ఎక్స్ప్లోటేషన్ గురించి కూడా చెప్తాం. ఆ, చాలా బాగా వివరిస్తాం అనమాట. ఇలాగే ఇంకేంటంటే ఆ, దీంట్లో నాకు జాయిన్ అవ్వకముందు నాకు ఏ విషయాలు కూడా తెలీదు. నేను ఈ పడాల చారిటబుల్ ట్రస్ట్లో జాయిన్ అయ్యాకే నేను ఇవన్నీ తెలుసుకున్నాను. నేను తెలుసుకోవడమే కాకుండా స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి కూడా చెప్పడం జరుగుతుంది. నేను చాలా దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you sir.
ఉన్నారు. అయితే ఈ సంస్థని స్థాపించి ఇరవై ఏళ్ళు అయింది. ఇరవై ఏళ్ళ నుంచి కూడా చాలా కార్యక్రమాలు, అంటే మాది పూర్తిగా విద్యారంగంతో ముడిపడి ఉంది. Education is our passion. So విద్యారంగంలో ఉన్న రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈరోజు పిల్లలు చదువుకోవడం లేదు, అక్షరాలు నేర్చుకుంటున్నారు. అక్షరాస్యత తయారవుతుంది తప్ప విద్య తయారు కావట్లేదు. సో అక్షరాలకి విద్యకి తేడా ఏమిటి అంటే పిల్లల్లో జీవన నైపుణ్యాలు కావాలి. చిన్నప్పటి నుంచే మార్కులు, ర్యాంకులు, చదువులు కాకుండా స్కూల్ క్యాంపస్ దాటిన తర్వాత ఎలా బ్రతకాలో తెలియాలని చెప్పేసి ఒక మాడ్యూల్ ఒకటి చేస్తున్నాము. అలాగే కెరియర్ కౌన్సిలింగ్ ఒకటి ఉంది. కెరియర్ కౌన్సిలింగ్ అంటే టెన్త్ క్లాస్ తర్వాత ఎంపీసీ బైపీసీ ఒకటే ప్రపంచం కాదు, నాకున్న ఇంట్రెస్ట్లు ఏంటి, నాకున్న ఎబిలిటీస్ ఏంటి అని అర్థం చేసుకొని సెవెంత్ ఎయిత్ క్లాస్లోనే ఒక కెరియర్ గురించి పూర్తి అవగాహన ఇస్తేనే పిల్లలు సక్రమంగా పైకి వెళ్తారనే ఉద్దేశంతో అదొక మాడ్యూల్ తయారు చేశాం అన్నమాట. ఇంకొకటి అడోలసెంట్ హెల్త్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి కౌమార దశలో ఉండే ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా చాలా సమస్యలు ఉంటాయి. భౌతికంగా మార్పులు వస్తూ ఉంటాయి, బాడీ చేంజెస్ జరుగుతుంటాయి, మానసికంగా మార్పులు వస్తూ ఉంటాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారో చాలా మందికి తెలియదు, అవగాహన లేదు. సో అందువల్ల అసలు సొసైటీ చాలా ఒక రకమైన చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ మూమెంట్లో ఉందన్నమాట. సో వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చదువుతున్నారు అనేది వాళ్ళు కూడా పూర్తి అవగాహన లేదు. సో ఓవర్ ఎక్స్పోజర్ ఉంది. సో అందువల్ల అటువంటి కౌమార దశలో ఉండే పిల్లలకి ఈ మెన్స్ట్రువల్ హైజీన్ మేనేజ్మెంటు, తర్వాత child sexual abuse, child marriage లాంటి చాలా అతి సున్నితమైన విషయాలను మాట్లాడే అవకాశం మన సిస్టంలో ఎక్కడా లేదు. పుస్తకాల్లో ఉన్నాయి కానీ పుస్తకాల్లో మాత్రం ఉండిపోతున్నాయి. సో క్లాస్ రూమ్లో బాహాటంగా వాటి గురించి ప్రస్తావించడం కానీ ఇంట్లో మాట్లాడుకోవడం కానీ జరగటం లేదు. సో అందువల్ల ఆ వ్యవస్థలో ఉన్న చాలా గ్యాప్స్ని ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసే విధానంతో ఈ ఇరవై ఏళ్ళ ప్రయత్నం చేస్తున్నాము. సో ఆ ప్రయాణంలో మాకు వచ్చిన ఒక సమస్య ఏంటంటే, హై స్కూల్లో పిల్లలు వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు మా వాళ్ళు వెళ్ళి చెప్తున్నప్పుడు చైల్డ్ సెక్సువల్ అబ్యూస్ గురించి, ఎక్స్ప్లాయిటేషన్ గురించి వాళ్ళు చెప్పిన చాలా ఆశ్చర్యకరమైన బాధ పెట్టిన విషయం ఏంటంటే, అక్క అక్క మాకు ఇప్పుడు కాదు చెప్పడం, ఒక ఆరేళ్ల ముందు పదేళ్ల ముందు చెప్పుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అంటే చిన్నప్పుడే మాకు అబ్యూజ్ అయిపోయింది, ఎక్స్ప్లాయిటేషన్ అయిపోయింది అన్న విషయాలు మాకు వచ్చిన తర్వాత అయితే సరే అని చెప్పేసి మరలా ఎలిమెంటరీ స్కూల్ నుంచి, అంటే ఎంత చిన్న వయసు నుంచి మొదలు పెడతారనే విషయాలు అని చెప్పేసి ఈ స్వేచ్ఛ ఫర్ లిటిల్ బర్డ్స్ అనే కార్యక్రమాన్ని రూపం జరిగింది. ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలు పెట్టామండి. అక్కడ కలెక్టర్ గారు కృతికా శుక్లా మేడం లాంచ్ చేశారు. సో అప్పటి నుంచి కూడా ప్రతి గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్ సంబంధం లేకుండా సో ఎక్కడ పిల్లలు ఉంటే అక్కడ పిల్లలకి వెళ్ళడం. అంటే పర్సనల్ సేఫ్టీ ఎడ్యుకేషన్ అనేది, వ్యక్తిగత రక్షణ అనేది ప్రతి పిల్ల పిల్లవాడి హక్కుగా కావాలి తప్ప అది చాయిస్ కాకూడదు అనేది మా ఉద్దేశం.
ముందు ఈ పడాల charitable trust already more than ten years, అంతే ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది. చాలామంది పాత్రికేయులకి తెలియనే తెలియదు. ఈయన గురించి నేను ఫస్ట్ సూర్యప్రసాద్ గారి గురించి చెప్తాను. వీరిది ఆ ఏలేశ్వరం చుట్టుపక్కల ఏదో చిన్న పల్లెటూరులో నిరుపేద కుటుంబంలో పుట్టి, ఈయన తండ్రి గారు ఊళ్ళో చిన్న టైలర్. అయితే ఈయన టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వస్తే అది చదివించలేక డ్రాప్ అవుట్ చేసేసి టైలరింగ్ నేర్చుకోమని కూర్చోబెడితే, ఈయన టైలరింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే ఊర్లో వాళ్ళందరూ కూడా చందాలు వేసుకుని ఈయన ఇంటర్మీడియట్లో జాయిన్ చేసి ఇంటర్మీడియట్ పూర్తి చేయించారు. అలాగా ఇంటర్మీడియట్ మళ్ళీ కాలేజీ ఫస్ట్ వస్తే, మళ్ళీ జేఎన్టీయూలో బీటెక్ సీట్ వస్తే, ఆ సీట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ ఫాదరు లేదు నా వల్ల కాదు నేను చదివించను కూర్చో వచ్చేసి కూర్చోవాలి. అప్పుడు ఎన్ఆర్ఐ ఎవరెవరో ఓ స్కాలర్షిప్, మిగిలిన ఊర్లో వాళ్ళు అందరూ కలిసి మళ్ళీ ఈయన్ని చదివించి బీటెక్ కంప్లీట్ చేశారు. వీరితో పాటు బీటెక్ చదువుకున్న ప్రముఖ వ్యక్తి కూడా ఉన్నారు మనకి, ముద్దాడ రవిచంద్ర గారు. వీళ్ళిద్దరూ బహుశా రూమ్మేట్స్ కూడా అనుకుంటాను. కానీ ఈయన ఎప్పుడు కూడా ఆయన పేరు చెప్పడం కానీ ఏమి ఎప్పుడు చేయడు, ఎవరికీ తెలియదు కూడా. ఈ తర్వాత ఐఐటి ఖరగ్పూర్ నుంచి ఎంటెక్ చేసి అమెరికాలో బ్రహ్మాండమైన ఉద్యోగం సంపాదించి అమెరికా షిఫ్ట్ అయిపోయి పెళ్లి చేసుకునే టైంలో ఈయన భార్యకి ఒక కండిషన్ పెట్టారు. ఏంటంటే, నాకు నలభై ఏడు వచ్చేటప్పటికి నేను ఇండియా వెనక్కి వెళ్ళిపోయి నన్ను ఎట్లా చదివించారో అందరూ కలిసి అలాగా ఆ నిస్సహాయులైన ఆ డ్రాప్ అవుట్ డ్రాప్ అవుట్ అయ్యే చిల్డ్రన్ అందరికీ నేను చదివిస్తాను, నేను చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అని ఆవిడ కండిషన్ పెట్టాడు. అమెరికా వెళ్ళిన వాళ్ళు వదులుతారా వెనక్కి రావటానికి? వదలరు కదా. కానీ ఆవిడ కూడా.